మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్రంలో రెండవసారి ముఖ్యమంత్రిగా చేసుకోవడం ఎంతైనా మనందరికీ కూడా అవసరం. మరి ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారంగా జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసినటువంటి సంక్షేమ పథకాలు, ఇచ్చినటువంటి మాట ప్రకారంగా సాచురేషన్ మోడ్లో రాజకీయాలు అనేటువంటి ఎన్నికల వరకే చూడాలనేటువంటి ఆలోచనతో అధికారం చేపట్టిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పేదవాడు కూడా ఆనందంగా ఉండేదానికి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పేదవాడి పిల్లలు కూడా చక్కగా చదువుకోవడానికి, ప్రతి అక్క చెల్లెమ్మ కూడా కళ్ళల్లో ఆనందం, ముఖంలో చిరునవ్వు చూసేదానికి అనేకమైనటువంటి పథకాలు ఇచ్చినటువంటి మన జగనన్న పాలన మరలా ఈ రాష్ట్రంలో తెచ్చుకునేదానికి మీ అందరూ కూడా సహకరించాలని చెప్పి మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నా. మరి ఈరోజు నాకన్నా ముందు మాట్లాడేటువంటి చెల్లెలు సత్యవతమ్మ కానీ, భరత్ కుమార్ గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా ఆలోచన విధానం గురించి, జగనన్న పాలనా తీరుతెన్నుల గురించి, ఈ రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు చేపట్టినటువంటి సంక్షేమ పాలన గురించి స్పష్టంగానే మీ అందరికి కూడా చెప్పడం జరిగింది. మరి ఈరోజు ఈరోజే ఎన్నికల మేనిఫెస్టో ఏదైతే ఉందో రేపు రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడు తేదీన జరిగేటువంటి పోలింగ్లో, జూన్ నాలుగో తారీఖు జరిగినటువంటి కౌంటింగ్లో మన ప్రభుత్వం గెలవబోతా ఉంది. ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాబోతా ఉన్నారు. ఈ రాష్ట్రానికి జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇచ్చినటువంటి మాట కట్టుబడి ఏ పథకాలను అయితే అమలు చేయగలుగుతామో, ఇచ్చిన మాట ఏదైతే నిలబెట్టుకుంటామో అటువంటి పాలన చేయడానికి మాత్రమే ప్రతి పథకాన్ని కూడా ఈరోజు ప్రకటన చేయడం జరిగిందనేటువంటి విషయాన్ని మీ అందరికీ కూడా మనం చేస్తూ ఉన్నా. మరి ఈరోజు మన శాసనసభ్యుల తాలూకా అభ్యర్థి మీకు తెలిసినటువంటి కుటుంబం ధనమ్మ రమణమ్మ రమణమూర్తి గారి కుటుంబంలో పుట్టినటువంటి చిరంజీవి భరత్ కుమార్. భరత్ కుమార్కి ఓటేస్తే, భరత్ కుమార్ మీ శాసనసభ్యుడిగా గెలిపించుకుంటే చాలా సన్నిహితంగా మీ అందరితో కలిసిపోతాడు, మీ అవసరాలు గుర్తిస్తాడు, మన ప్రాంత సమస్యలు గుర్తిస్తాడు. భరత్ కుమార్ మీద పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి ఎవరు మీ అందరికి కూడా తెలుసు. గడిచిన కాలంలో రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో శాసనసభ్యుడు గెలిచిన తర్వాత మూడు శాఖల మంత్రిని చేశారు. మూడు శాఖల మంత్రి ఎవరు ఇచ్చారు? పెద్దలు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు. అటువంటి రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి అన్యాయం చేసి ఈరోజు మరి మనకు వ్యతిరేకంగా పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి సుమారుగా పదిహేను సంవత్సరాలు కనిపించి కనిపించకుండా పోయి ఐదు సంవత్సరాలు అధికారం ఉండేటప్పుడు ఎవరు ఏ కార్యకర్తల వల్ల అధికారం వచ్చిందో ఆ కార్యకర్తలకు కూడా తెలియజేయకుండా కేవలం ఇంట్లో కూర్చొని గనమేలు గెలమేలు చేసి సైతం లోపల పంపించుకునేటువంటి పరిస్థితి కూడా లేకుండా, కార్యకర్తలకు బాధ చెప్పుకునేటువంటి పరిస్థితి లేకుండా తన పరిపాలన చేస్తుంటే రేపు గెలవబోయేటటువంటి భరత్ కుమారు మీకు నిత్యం మీ ఇంట్లో ఉండేటువంటి మీ కుటుంబ సభ్యుడిగా మీలో ఒక సోదరుడిగా, మీలో ఒక అన్నగా ఏ గన్మేను కూడా అడ్డు పెట్టేటువంటి అవసరం ఉండదు, ఏ పియ్య కూడా ఆపేటువంటి అవసరం ఉండదు. స్వతహాగా మన సొంత ఇంట్లోకి వెళ్ళి మన అన్నతో ఏ విధంగా చెప్పుకుంటామో, మన తమ్ముడితో ఏ విధంగా అయితే మాట్లాడుకుంటామో అటువంటి మంచి మనసున్నటువంటి భరత్ కుమార్ని తప్పనిసరిగా మీరు శాసనసభ్యుడిగా గెలిపించుకోవాలని చెప్పి మీ అందరికీ కూడా మనం చేస్తూ ఉన్నా. మరి ఈరోజు పార్లమెంటు సభ్యుడిగా ఈరోజు నేను పోటీ చేసే అవకాశం, నేను పోటీ చేసే ఆలోచన ఎవరిది? మన జగనన్నది. ఉమ్మడి మూడు పార్టీల అభ్యర్థి cm ramesh అనేటువంటి కడప జిల్లాకు చెందినటువంటి వాడు. anakapalli ఎక్కడ, కడప ఎక్కడ? తన పోటీ చేయాలని అనుకుంటే ఆ కడపలో పక్కన ఉన్నటువంటి జిల్లాలో పోటీ చేయొచ్చు. ఇక్కడికే ఎందుకు వచ్చాడు? ఒకసారి మీరు ఆలోచన చేయాలి. బీజేపీ, జనసేన, తెలుగుదేశం ఎటువంటి అభ్యర్థిని తీసుకొచ్చింది anakapalli కి? ఈరోజు మనందరి ముఖ్యమంత్రి, మనసున్నటువంటి ముఖ్యమంత్రి ఎటువంటి అభ్యర్థిని నిలబెట్టాడో మీ అందరికీ కూడా తెలుసు. ఒక సామాన్యుల కుటుంబంలో పుట్టినటువంటి వాడిని, ఒక రైతు కుటుంబంలో పుట్టినటువంటి వాడిని, ఒక చిన్న గ్రామంలో పుట్టినటువంటి వాడిని, మీ అందరితో కలిసిపోయేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వాడిని, వార్డు మెంబర్ దగ్గర నుంచి కూడా డిప్యూటీ సీఎం వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఎంత పదవి ఉన్నప్పటికీ కూడా అతి సామాన్య కార్య ఆలోచన కలిగినటువంటి వాడిగా, నిత్యం కార్యకర్తలకు అండగా ఉండేటువంటి వాడిగా, ఎప్పుడు కార్యకర్త ఫోన్ చేసినా ఫోన్ వెంటనే లిఫ్ట్ చేసి అన్న ఎందుకు ఫోన్ చేస్తావు, ఏం కష్టమని చెప్పి చేయగలిగినటువంటి చేసేవాడిగా, భవిష్యత్తులో కూడా పార్లమెంటు సభ్యుడిగా గెలిచిన తర్వాత కూడా మీ బిడ్డగా, మీ ఇంట్లో ఒక మనిషిగా మీతో కలిసిపోయేటువంటి మనస్తత్వం కలిగినటువంటి ఒక చిన్నవాడిగా ఈరోజు నన్ను గుర్తించి జగనన్న మీ చేతుల్లో అభ్యర్థిత్వాన్ని ప్రకటిస్తూ మీ చేతుల్లో పెట్టాడు. మరి మీరందరూ కూడా జగనన్న చెప్పినటువంటి మాట ప్రకారంగా జగనన్న ఇచ్చినటువంటి అభ్యర్థిత్వాన్ని మీరు స్వాగతించి మీలో కలిసిపోయేటువంటి మనస్తత్వం కలిగినటువంటి ఒక సామాన్యుణ్ణి మీరు గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా. మరి ఈరోజు cm ramesh వెలమ అనేటువంటి మాటతో చెప్తా ఉన్నాడు. వెలమ అనేటువంటిది మాకే తెలియదు, దొరలకు సంబంధించినటువంటి కుటుంబాల నుంచి వచ్చినటువంటి వాడు. మరి నేను మీలాంటి సామాన్య కుటుంబంలో నుంచి పుట్టి ఒక సామాన్యుని, ధనబలం ఉంది. మన జిల్లాలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాలు జనసేన, తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి శాసనసభ్యులు గెలిపించుకోవడానికి కడప నుంచి వేలాది కోట్ల రూపాయల్ని అడ్డగోలుగా దోపిడీ చేసి సంపాదించినటువంటి డబ్బుని anakapalli లో ఖర్చు చేసి ఏడుగురు శాసనసభ్యులకి పెట్టుబడి పెట్టడానికి మాత్రమే cm ramesh ఇక్కడ తీసుకొచ్చారు. నేనైతే గ్రామాల్లో తిరుగుతాను, మండలాల్లో తిరుగుతాను, మీతో కలిసిపోతాను, మీ కష్టాన్ని వింటాను, మీ కష్టాన్ని చూస్తాను, గ్రామాల్లో సమస్యల్ని పరిష్కారం చేస్తాను. తనైతే చార్టెడ్ ఫ్లైట్లో వస్తాడు, విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో దిగుతాడు, బెంచ్ కారు ఇచ్చి anakapalli దిగుతాడు, మళ్ళీ ఎయిర్పోర్ట్ నుంచి వెళ్ళి సింగపూర్ వెళ్తాడు, మలేషియా వెళ్తాడు, బెంగళూరు వెళ్తాడు, చెన్నై వెళ్తాడో తెలియదు. మనకైతే వ్యాపారాలు లేవు, తనకైతే వేల కోట్లు సంపాదించుకున్నటువంటి దోపిడీ చేసినటువంటి డబ్బుతో వ్యాపారాలు చేస్తూ ఉంటాడు. నిత్యం ప్రజల గురించి, ప్రజల మంచి చెడ్ల గురించి, ప్రజల ప్రజల తాలూకు సంక్షేమం గురించి, ప్రజలకు అందించేటువంటి కార్యక్రమాల గురించి మీతో కలిసి ఉంటానని చెప్పి నిత్యం మీతో కలిసిపోయేటువంటి మనస్తత్వం కలిగినటువంటి నన్ను జగన్మోహన్ రెడ్డి గారు మరి బలపరిచినటువంటి అభ్యర్థిగా మీకు ఇచ్చేటువంటి రెండు ఓట్లు కూడా మే పదమూడవ తేదీన జరగబోయేటువంటి పోలింగ్లో.